హలో వ్యూవర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్. ఈరోజు ఈ వీడియోలో అమెరికా పీఠంపై మళ్ళీ ట్రంప్ అనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. ప్రపంచ దేశాలంతా కూడా అమెరికన్ ఎలక్షన్స్ మీద చాలా ఉత్సాహంగా చూపిస్తాయి. ఎందువల్ల అంటే అమెరికాకు ఉన్నటువంటి క్రేజ్ అటువంటిదన్నమాట. దాదాపు 5.4 millions Indian Americans అమెరికాలో సెటిల్ అయ్యారు. ప్రతి ఇయర్ దాదాపుగా 2 లక్షల పైన, లాస్ట్ ఇయర్ 2,70,000 మంది విద్యార్థిని విద్యార్థులు పై చదువుల కోసం యుఎస్ఏ వెళ్ళడం మనం చూసాం. సో టాప్ 25 యూనివర్సిటీస్ వరల్డ్లో మనం చూసినట్లయితే దాదాపు 20 యూనివర్సిటీస్ యుఎస్లోనే ఉండడం చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. సో నాణ్యమైన విద్య కోసం ఏషియన్ కంట్రీస్ నుంచి చాలా ఎక్కువ శాతం మంది విద్యార్థులు ప్రతి సంవత్సరం అమెరికా వెళ్తున్నారు. మొదటిసారి ట్రంప్ గెలిచినప్పుడు అమెరికన్లకే ప్రాధాన్యత ఇవ్వడం, అమెరికన్లో పుట్టిన వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వడం, అమెరికన్స్కే ప్రాధాన్యత, లోకల్స్కే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. H1B visa మీద రెస్ట్రిక్షన్స్ చాలా పెట్టడం జరిగింది. సో మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో హారిస్, తర్వాత కమలా హారిస్ మరియు డొనాల్డ్ ట్రంప్ మధ్య నెక్ టు నెక్ కాంపిటీషన్ జరిగింది. సో బైడెన్ తొలగడం వల్ల, బైడెన్ అనారోగ్య కారణాల వల్ల, హెల్త్ ఇష్యూస్ వల్ల లేట్గా ఈ కమలా హారిస్ ఎంటర్ కావడం మనం చూసాము. చాలా తక్కువ టైంలోనే తను చాలా ఎఫెక్టివ్గా క్యాన్వాస్ చేయడం జరిగింది. సో మనకు వాళ్లకు వ్యత్యాసం, అమెరికన్స్కు ఇండియాలో ఎలక్షన్స్ ఒక 30 డేస్లో మొత్తం తంతు అంతా జరిగిపోతుంది. అమెరికాలో ఆ విధంగా కాకుండా ఒక సంవత్సరం మొత్తం కూడా వాళ్ళన్నీ కూడా స్టేట్స్ తిరిగి వాళ్ళ యొక్క ఆబ్జెక్టివ్స్ ప్రజల దగ్గర తీసుకెళ్ళి ఫైనల్గా 1 ఇయర్ మొత్తం కంప్లీట్ జర్నీ కనుక వాళ్ళకు కూడా సపోర్ట్ మిగతా వాళ్ళందరూ కూడా చేయడం మనం చూసాం. సో ఎలక్షన్స్ ఎక్స్పెండిచర్గా సో ఇక్కడ మన దగ్గర పబ్లిక్ మీటింగ్స్ అని, గ్యాదరింగ్స్ అని చాలా ఆ ఒక్క వన్ మంత్ లోపల మనం చూస్తాం. ఎన్నో పబ్లిక్ మీటింగ్స్, ఎన్నో లక్షలు ఖర్చు చేయడం, ఒకే ప్లేస్కు పబ్లిక్ మొబిలైజ్ చేయడం అనేటువంటి విషయాలు చూసాం. కానీ అక్కడ సో ఈ వన్ ఇయర్ టైంలో వాళ్ళ యొక్క ఆబ్జెక్టివ్స్ను, తర్వాత వాళ్ళ ఎయిమ్స్ను, వాళ్ళు ప్రజలకి ఏం చేయాలనుకున్నారు, యుఎస్కి ఏం చేయాలనేటటువంటి విషయాన్ని అన్ని రాష్ట్రాలు తిరిగి ఎక్స్ప్లెయిన్ చేయడం, దాని ద్వారా వాళ్ళ కాన్ఫిడెన్స్ గెయిన్ చేయడం అనేది మనం చూసాం. సో ఇది రెండోసారి గెలవడం, 45th మరియు 47th US president Donald Trump. So వీళ్ళు ఏమి వాగ్దానాలు చేశారు అని మనం తెలుసుకున్నట్లయితే, సో కమలా హారిస్ ఏం వాగ్దానం చేసిందంటే, మధ్య తరగతికి మద్దతు ఇస్తామని, 100 మిలియన్ల పైగా అమెరికన్లకు పన్ను తగ్గింపులకు అందిస్తానని, గృహాలను సరసమైన ధరలకు అందిస్తానని మరియు మహిళలకు హక్కులను పరిరక్షిస్తానని, ముఖ్యంగా అబార్షన్కి సంబంధించి దాని మీద హారిస్ హామీ ఇచ్చారు. మరి డొనాల్డ్ ట్రంప్ ఏమి హామీ ఇచ్చారు? డొనాల్డ్ ట్రంప్ ఆర్థిక వ్యవస్థను పెంచడం, ఇంధన వ్యయాలను తగ్గించడము, విదేశ వస్తువులపై సుంకాలను పెంచడం, ముఖ్యంగా చైనా నుండి మరియు ఆథరైజ్డ్ పర్సన్స్ లేని వలసదారుల కోసం ప్రధాన బహిష్కరణ ప్రణాళికను ప్రారంభించడం వంటి ధైర్యమైనటువంటి వాగ్దానాలు చేశారు. సో ఈ ఎన్నికల సందర్భంగా సహజంగా సో వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు ప్రజలకు, అమెరికన్స్కు అనేటటువంటి విషయాన్ని సో ఈ వాళ్ళు మేనిఫెస్టో అంటాం మనం, ఆ మేనిఫెస్టో రూపంగా వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. సో ఇది గెలుపు నెక్ టు నెక్, చాలా అందరు కూడా ఆతృతగా చూశారు. సో ఇంత కాంపిటీషన్లో కూడా సో ట్రంప్ గెలవడం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. ఓటర్లు ఆర్థిక మరియు ఇమిగ్రేషన్ ఆందోళనలకు, ట్రంప్ సంతకం సమస్యలకు ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు దేశవ్యాప్తంగా రైట్ వర్డ్ షిఫ్ట్ మనము ప్రతిబింబించింది ఈ పర్టికులర్ ఎన్నికల లోపల. ట్రంప్ తన విజయ ప్రసంగంలో ఏం చెప్పాడంటే, మేము అమెరికాను సురక్షితంగా, బలంగా, సంపన్నంగా, శక్తివంతంగా, మళ్ళీ స్వేచ్ఛగా మారుస్తాను అనేటటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు. మనము ఈ ఇప్పుడు సో 131 సంవత్సరాల క్రితం క్లీవ్ల్యాండ్ అని అతను యుఎస్ ప్రెసిడెంట్గా రెండు టర్మ్స్ 1985లో, 1893లో, మధ్యలో ఒక టర్మ్ గ్యాప్ వచ్చింది. సేమ్ అదే విధంగా 45th president మళ్ళీ 46th president కాకుండా మళ్ళీ 47th president Trump కావడం మనం చూసాం. అసోసియేటెడ్ ప్రెస్ ప్రకారంగా ట్రంప్ 277 ఎలక్ట్రల్ కాలేజీ ఓట్లను సాధించాడు. విజయానికి ప్రకటించడానికి అవసరమైనటువంటి రిక్వైర్డ్ ఏంటంటే 270, 270 కంటే అధికంగా సాధించడం జరిగింది, 277. రిపబ్లికన్ ప్రెసిడెంట్ అభ్యర్థి 20 సంవత్సరాల్లో ప్రజాదరణ పొందిన ఓట్లను గెలుపొందుకోవడం ఇదే తొలిసారిగా. అతనికి అనుకూలంగా 72 మిలియన్ల పైగా బ్యాలెట్లో ఓట్లు పడ్డాయి. సో ఇది చాలా గొప్ప విషయం. చాలా టఫ్ టు టఫ్ కాంపిటీషన్ జరిగిందనే విషయము స్పష్టంగా మనకు బోధపడుతుంది. అతని ప్రచారం మొత్తం 7 స్వింగ్ రాష్ట్రాలను కైవసం చేసుకున్నట్లు అంచనా వేయడం. ఆరిజోనా, ఈ స్వింగ్ అయినటువంటి రాష్ట్రాలు ఏంటంటే so Pennsylvania, Arizona, Georgia, Michigan, Nevada, North Carolina and Wisconsin. So మనము ఇంకో విషయం ఇక్కడ చూడాలా. సో ఎలక్ట్రల్ ఓట్లు మనం చూసినట్లయితే 538 ఉన్నాయి. దాంట్లో ఫలితాలు వచ్చినాయి, మెజారిటీగా వచ్చింది. మెజారిటీ మార్కు కావాల్సింది 270. అందులో ట్రంప్ 291 సాధించాడు, హారిస్ 223. సో పాపులర్ ఓట్లు మనం చూసినట్లయితే ట్రంప్ 7,17,84,250, దాదాపు 50.9%. హారిస్ 6,68,77,151, దాదాపు 47.4%. సెనేట్ బలబలాలు మనం చూసినట్లయితే రిపబ్లికన్స్ 52, Democratics 43. So majority mark ఏంటంటే 50. సో ప్రతినిధుల సభలో కూడా సో రిపబ్లికన్ 207, సో డెమోక్రటిక్స్ 186, మెజారిటీ మార్క్ వచ్చేసి 218. కాబట్టి చాలా ఎవరు కూడా ఇది అంటే మామూలుగా ఈ కాంపిటీషన్ అనేది చాలా నెక్ టు నెక్ ఉన్న అనే విషయం మనకు క్లియర్గా బోధపడుతుంది. హరీష్ వెనుకంజ కావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే తను లేటుగా ఎంట్రీ కావడం, తర్వాత బైడెన్ సో హెల్త్ ఇష్యూస్ వల్ల వెదటడం వల్ల. సో కాబట్టి ఈ మ్యాప్ మనకు ఏం చూస్తుందంటే హౌస్ రిప్రజెంటేటివ్స్ చూపిస్తుంది ఈ పర్టికులర్ మ్యాప్. నెక్స్ట్ వచ్చేసి యుఎస్ సెనేట్లో ఈ మ్యాప్ చూపిస్తుంది. సో సెనేట్ను కూడా తిప్పికొట్టింది. 52 సీట్లతో మెజారిటీని నియంత్రణ సాధించింది. అమెరికా మాకు అపూర్వమైన మరియు శక్తివంతమైన ఆదేశాన్ని ఇచ్చింది అని తన ప్రసంగంలో ట్రంప్ చెప్పడం మనం చూసాము. సో మనం ఇక్కడ ఈ పర్టికులర్ స్లైడ్ చూసినట్లయితే సో ఈ ట్రంప్ ఏ విధంగా గెలిచారు, 294, తర్వాత 223 కమల్ హారిస్ అనే విషయం తెలిసింది. తర్వాత ముఖ్యమైన పాత్ర పోషించింది ఎవరంటే ఎలన్ మస్క్. ఎలన్ వరల్డ్ మొత్తంలో కుబేరుడు. సో కాబట్టి అతను చాలా ఇంటెలిజెంట్గా సో ఈ వాళ్ళ మిస్సెస్తో పాటు ఈ క్యాంపెయినింగ్ చేయడము, తర్వాత తను అనుకున్నట్లుగానే ట్రంప్ గెలవడం మనము చూసాము. సో ఈ Elon Musk, the world's richest man, Elon Musk has been loud in his vocal and financial support for Donald Trump, attending his rallies and donating millions to his campaign. He could get a role. డెఫినెట్గా అతనికి కూడా ఈ ప్రభుత్వంలో సముచితమైనటువంటి స్థానము ఖచ్చితంగా లభిస్తుందనే దాంట్లో సందేహం లేదు. సో ట్రంప్ తన స్పీచ్లో ఏం చెప్పాడంటే, ఎలన్ ఒక కొత్త స్టారు, ఒక నక్షత్రం పుడుతుంది సో శతాబ్దంలో ప్రతి అని ట్రంప్ ప్రకటించాడు. ఇతను ఎలన్ మస్క్ సూపర్ మేధావి కాబట్టి సో అతన్ని చాలా పోవడం మనం చూసాము. ఈ ఎలన్ మస్క్ దాదాపుగా సో $119 మిలియన్ విరాళాన్ని అందించాడు. సో మనం ఇంతకుముందు చెప్పినట్లు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాడు తన ఎలక్షన్స్. ఆర్థిక సహాయాన్ని అందించడంతో పాటు అనుకూల వాక్చాతుర్యం పెంచాడు తను కూడా తన వాక్చాతుర్యంతో. సో ట్రంప్ గెలవడానికి దోహదపడ్డాడు. ఇతనికి ట్రంప్ క్యాబినెట్లో ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి అనే దాంట్లో మనకి ఎటువంటి సందేహం లేదు. మనము గత 5 సంవత్సరాలు మనము చూసినట్లయితే ఎవరు ఎలక్షన్స్లో ఎవరు ప్రెసిడెంట్ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే మనకు తెలుసు, డొనాల్డ్ ట్రంప్ 47th US president. So 538కి 277. తర్వాత జో బైడెన్ సో 220లో సో 306 వచ్చాయి. తర్వాత మళ్ళీ 45th Donald Trump Hillary Clinton మీద 304 వచ్చాయి. తర్వాత 212లో బరాక్ ఒబామా 2 టైమ్స్ గెలవడం జరిగింది. 212లో, 208లో, ఒకసారి 332, తర్వాత 365. సో జార్జ్ బుష్ జాన్ కెర్రీ మీద 286. సో ఇది మనం చూసినట్లయితే సో ఇది నెక్ టు నెక్ ఉన్నదనేటటువంటి విషయాన్ని మనకు బోధపడుతుంది. కాబట్టి అందరూ కూడా 300 పై కే వచ్చారు ఇంతకుముందు ప్రెసిడెంట్స్ అందరు కూడా. ఈవెన్ 45th president అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ కూడా సో 304 వచ్చింది అప్పుడు. కాబట్టి ఇప్పుడు చాలా కాంపిటీషన్స్ వల్ల నెక్ టు నెక్ ఉండడం వల్ల సో కాబట్టి తను గెలుచుకోగలిగారు హారిస్ మీద స్వల్ప మెజారిటీతో. సో మనం ఇంతకుముందు చెప్పినట్టు యుఎస్లో దాదాపు 5.4 మిలియన్ల మంది భారతీయుల మూలాలు నివసిస్తున్నారు. వీరిలో 3.9 మిలియన్లు 18 లేదా అంతకంటే ఎక్కువ వయసు గలవారు. సో 222 డేటా మనం చూసినట్లయితే భారతీయ ఓటర్ ప్రాధాన్యత గల దాని యొక్క Carnegie Endowment for International Peace వారి నివేదిక ప్రకారం 2.6 మిలియన్ల భారతీయులు అమెరికన్కు ఓట్లు వేశారు. తర్వాత ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్గా జేడి వాన్సీ. సో మనం ఇక్కడ కూడా ఈ ఇండియన్ మూలాలు మనం చూడొచ్చు. ఉషా చిలుకూరి. సో ఉపాధ్యక్షుడి జీవితంలో ఉషస్సు అనేటటువంటి మనం ఈ ఈనాడులో ప్రముఖంగా ప్రచురించబడింది. సో అమెరికా సెకండ్ లేడీగా తెలుగుంటి ఆడపడుచు, ఆమె తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్ వారే. సో విశాఖపట్నం రాజమహేంద్రవరం. సో కాబట్టి వాళ్ళది నేటివ్. కాబట్టి మనం అందరం కూడా తెలుగు వాళ్ళందరం గొప్పగా చెప్పుకునేటటువంటి అవకాశాన్ని మనము చెప్పుకోవచ్చు. కాబట్టి మన తెలుగు మూలాలు అనేవి ఎక్కడికి పోలేదు. కాబట్టి తర్వాత ఇంకో విషయం ఇక్కడ తెలుగులో అయినటువంటి యుఎస్లో సెటిల్ అయినటువంటి సుబ్రహ్మణ్యం కూడా ట్రంప్కు కాంపిటీషన్లో ఉండి తర్వాత వైదొలగడం కూడా మనం చూసాము. తర్వాత ట్రంప్ వల్ల ఏం జరుగుతుంది అనేటటువంటి విషయం అందరికీ కన్ఫ్యూజన్ అనేటు, అంటే మనకు ఇండియాకు లాభమా నష్టమా? మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు సో అతను చాలా స్పష్టంగా ఈ యుద్ధాలు ఆగిపోతాయి, ఇవన్నీ యుద్ధాలకు నేను వ్యతిరేకము, ఖచ్చితంగా వీళ్ళని సామరస్యంగా వీళ్ళని యుద్ధాలన్నీ కూడా నిలిపేస్తాను అనేటటువంటి విషయాన్ని తను స్పష్టంగా చెప్పడం జరిగింది. Let us see and wait what is going to happen. So ఇంతకుముందు ఎవరైతే అమెరికన్ సిటిజన్స్కే ప్రాధాన్యత ఇచ్చినటువంటి ట్రంప్ ఇప్పుడు ఖచ్చితంగా తన వైఖరిలో మార్పు తెచ్చుకుంటాడని మనం అనుకుంటాము. H1B visas ఎవరైతే కంప్లీట్ అయినారో ఎడ్యుకేషన్ వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా గ్రీన్ కార్డ్ ఎందుకు ఇవ్వకూడదు అనేటటువంటి విషయాన్ని పదే పదే తను చెప్పడం జరిగింది. కాబట్టి చైనా తోటి వాణిజ్యం కొంచెం తగ్గించుకున్నట్లయితే ఖచ్చితంగా భారత్కు ఉపయోగపడుతుందనే విషయం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి సో మనము ఆశాజీవులం కాబట్టి ఖచ్చితంగా ప్రజెంట్ నరేంద్ర మోడీ గారితోటి సత్సంబంధాలు డొనాల్డ్ ట్రంప్ ఉంది కాబట్టి ఖచ్చితంగా భారతదేశానికి అనుకూలంగానే ఉంటుంది. సో అక్కడ చదివేటటువంటి విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకు వచ్చే రెవెన్యూ ముఖ్యంగా సో ఏషియన్ కంట్రీస్ ద్వారానే ఎడ్యుకేషన్ పరంగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళను నిరుత్సాహపరచరని అందరూ కూడా భావిస్తున్నారు. ఖచ్చితంగా కంప్లీట్ H1B complete వాళ్ళ ఎడ్యుకేషన్ అంతా అయిపోయాక వాళ్ళు ఖచ్చితంగా గ్రీన్ కార్డు ఇవ్వచ్చు అనేటటువంటి అంశాన్ని మీద కూడా చాలా డిస్కషన్ జరుగుతుంది. కాబట్టి పాజిటివ్గానే జరుగుతుంది అనేటటువంటి విషయం మనకు బోధపడుతుంది. ఖచ్చితంగా ఫస్ట్ టర్మ్లో చేసినటువంటి తప్పిదాలు సో ఈ 47th ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు ఈ తప్పిదాలు చేయడు అనేటటువంటి భావన కలుగుతుంది. తప్పకుండా సో మనకు కూడా మంచి రోజులు ఉంటుంది. యుఎస్ తర్వాత మనం ఒక విషయాన్ని ఇక్కడ గమనించాలి. సో డాలర్ రేటు ఇంకో ఇండియన్ రేటు చూసినట్లయితే 84కు వచ్చింది, చాలా తగ్గిపోయింది. తర్వాత బంగారు రేటు కూడా తగ్గిపోయింది. కాబట్టి యుఎస్ చాలా ప్రిడామినెంట్గా డిక్టేట్ చేయగలుగుతుంది అనేటటువంటి విషయం ట్రంప్ రిజల్ట్ తోటి మనకు అర్థమవుతుంది. సో thank you viewers, ఇది జస్ట్ నా అబ్జర్వేషన్స్. సో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను మీరు మిగతా వాళ్లకు షేర్ చేయండి, తర్వాత లైక్ చేయండి. Thank you, thank you very much. ఫైనల్గా సో ఈ బ్రెయిన్ డ్రైన్ అయిన చాలామంది ఎందుకు ఈ అమెరికాని చూస్ చేస్తున్నారంటే మనం ఇంతకుముందు చెప్పాము, దాదాపు 25 యూనివర్సిటీల్లో మనం చూసినట్లయితే సో ఎక్సెప్ట్ 3, 4, 5 యూనివర్సిటీలు తప్ప అన్నీ కూడా యూనివర్సిటీలు యుఎస్లో ఉండడం. సో యుఎస్కు అంత నాణ్యమైనటువంటి విద్య ఇస్తుంది కాబట్టి అక్కడ సెటిల్ అయినటువంటి మన ఇండియన్స్ అందరికి కూడా మంచి జరగాలని బలంగా కోరుకుంటున్నాం. Thank you, thank you.